Hello friends, welcome to my channel. ఈ వీడియోలో సెప్టెంబర్ ఒకటి నుండి మూడవ తేదీ వరకు కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల global fintech fest G F F twenty four ఎక్కడ జరిగింది? ఇటీవల గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్ట్ జిఎఫ్ఎఫ్ రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ జరిగింది? Options A New Delhi, B Mumbai, C Chennai, D Hyderabad. Answer option B Mumbai. ఇటీవల గో గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్ట్ జిఎఫ్ఎఫ్ రెండు వేల ఇరవై నాలుగు ముంబైలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అనుభవజ్ఞులు మరియు వారి కుటుంబాలకు మద్దతుగా ఏ సాయుధ దళం ప్రాజెక్ట్ నమన్ను ప్రారంభించింది? ఇటీవల అనుభవజ్ఞులు మరియు వారి కుటుంబాలకు మద్దతుగా ఏ సాయుధ దళం ప్రాజెక్ట్ నమన్ను ప్రారంభించింది? Options A Indian Air Force, B Indian Army, C Indian Navy, D National Security Guard. Answer B Indian Army. Next, ఇటీవల అనుభవజ్ఞులు మరియు వారి కుటుంబ దళాలకు మద్దతుగా ఇండియన్ ఆర్మీ ప్రాజెక్ట్ నమన్ను ప్రారంభించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ భారతీయ నౌకాదళ నౌక స్పానిష్ షిప్ అటాలయాతో మారిటైమ్ పార్ట్నర్ ఎక్సర్సైజ్ ఎంపీఈలో పాల్గొంది? ఇటీవల ఏ భారతీయ నౌకాదళ నౌక స్పానిష్ షిప్ అటాలయాతో మారిటైమ్ పార్ట్నర్ ఎక్సర్సైజ్ ఎంపీఈలో పాల్గొంది? Options A I N S Arihant, B I N S Mumbai, C I N S Tabar, D I N S Kaveri. Answer D I N S Kaveri. Next question, వినూత్న హాలిడే హీస్ట్ ప్రచారానికి ఇటీవల ఏ రాష్ట్ర పర్యాటక రంగం పాటా గోల్డ్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగును గెలుచుకుంది? వినూత్న హాలిడే హీస్ట్ ప్రచారానికి ఇటీవల ఏ రాష్ట్ర పర్యాటక రంగం పిఏటిఏ గోల్డ్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగును గెలుచుకుంది? Options A Rajasthan, B Kerala Gujarat, C Kerala and D Andhra Pradesh. Answer option C Kerala. Next question, Mona Agarwal ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ పారాలింపిక్స్లో ఏ ఈవెంట్ కాంస్య పతకాన్ని గెలుచుకుంది? మోనా అగర్వాల్ ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ పారాలింపిక్స్లో ఏ ఈవెంట్లో కాంస్య పతకాన్ని గెలుచుకుంది? Options A table tennis, B boxing, C shooting, D wrestling. Answer C shooting.
మోనా అగర్వాల్ ఇటీవల ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ పారాలింపిక్స్లో షూటింగ్ ఈవెంట్లో కాంస్య పతకాన్ని గెలుచుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఆసియన్ క్యాడెట్ జూడో ఛాంపియన్షిప్లో రజత పతకాన్ని గెలుచుకున్న భారతీయ క్రీడాకారుడు ఎవరు? ఇటీవల ఆసియన్ క్యాడెట్ జూడో ఛాంపియన్షిప్లో రజత పతకాన్ని గెలుచుకున్న భారత క్రీడాకారుడు ఎవరు? Options Himanshi Tokas, Tulika Maan, Jaya Chaudhary, Sushila Devi. Answer option A Himanshi Tokas. ఇటీవల ఆసియన్ క్యాడెట్ జూడో ఛాంపియన్షిప్లో రజత పతకాన్ని గెలుచుకున్న భారతీయ క్రీడాకారుడు హిమాన్షి టోకాస్. ఇటీవల ఏడవ రాష్ట్రీయ పోషణ్ మా ఎక్కడ ప్రారంభించబడింది? ఇటీవల ఏడవ రాష్ట్రీయ పోషణ్ మా ఎక్కడ ప్రారంభించబడింది? Options Jaipur Rajasthan, Gandhinagar Gujarat, Patna Bihar, Bhopal Madhya Pradesh. Answer option B Gandhinagar Gujarat. Next question, ఇటీవల జాతీయ జిల్లా న్యాయ వ్యవస్థ సమావేశం ఎక్కడ జరిగింది? ఇటీవల జాతీయ జిల్లా న్యాయ వ్యవస్థ సమావేశం ఎక్కడ జరిగింది? Option A Bengaluru, B Hyderabad, C Chennai, D New Delhi. Answer option D New Delhi. ఇటీవల జాతీయ జిల్లా న్యాయ వ్యవస్థ సమావేశం న్యూఢిల్లీలో జరిగింది. కంటెంట్ని నియంత్రించడం, ప్రభావితం చేసే వారిని ప్రోత్సహించడం మరియు ప్రభుత్వ కార్యక్రమాలను ప్రోత్సహించడం కోసం ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం న్యూ డిజిటల్ పాలసీని ఆమోదించింది? కంటెంట్ని నియంత్రించడం, ప్రభావితం చేసే వారిని ప్రోత్సహించడం మరియు ప్రభుత్వ కార్యక్రమాలను ప్రో ప్రోత్సహించడం కోసం ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం న్యూ డిజిటల్ పాలసీని ఆమోదించింది? Answer option C Uttar Pradesh new digital పాలసీని ఆమోదించింది. Next question and last question, రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ పారాలింపిక్స్లో రెండు వందల మీటర్ల రేసులో భారతదేశానికి మొదటి కాంస్య పతకాన్ని సాధించి చరిత్ర సృష్టించిన భారతీయ క్రీడాకారుడు ఎవరు? రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ పారాలింపిక్స్లో రెండు వందల మీటర్ల రేసులో భారతదేశానికి మొదటి కాంస్య పతకాన్ని సాధించి చరిత్ర సృష్టించిన భారతీయ క్రీడాకారుడు ఎవరు? Options A Palak Kohli, B Ekta Bhai, C Karam Karamjyoti Dalal, D Preeti Pal. Answer option C D Preeti Pal. రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ పారాలింపిక్స్లో రెండు వందల మీటర్ల రేసులో భారతదేశానికి మొదటి కాంస్య పతకాన్ని సాధించి చరిత్ర సృష్టించిన భారతీయ క్రీడాకారుడు Preeti Pal. Thank you for watching friends. Please do like, share and subscribe. Thank you.